ఏపీలో ఫిబ్రవరి 3వ వారం నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను నిర్వహించడానికి కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. అయితే ఈసారి బడ్జెట్ సెషన్ కి వైసీపీ అధినేత మాజీ సీఎం ys jagan హాజరవుతారని తెలుస్తోంది. ఈ మేరకు ఆయన అన్ని విధాలుగా సిద్ధమవుతున్నారని టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ap assembly ఇప్పటికే 3 విడతలుగా సమావేశమైంది. తొలిసారి సమావేశాలు జరిగినప్పుడు జగన్ సహా ఆయన పార్టీ ఎమ్మెల్యేలు అందరూ హాజరయ్యారు. ఆ తరువాత 10 రోజుల పాటు జరిగిన కీలక అసెంబ్లీ సమావేశాలకు మాత్రం ఆయన హాజరు కాలేదు. ఒక విధంగా చూస్తే వైసీపీ అసెంబ్లీకి వెళ్లకుండా ఉండిపోవడం వల్ల మైనస్ అయ్యిందని అంటున్నారు. అందుకే ఈసారి జగన్ అసెంబ్లీకి హాజరు కావాలని అనుకుంటున్నారట. ఈ మేరకు ఆయన పార్టీ ముఖ్య నేతలతో మాట్లాడి వారి నుంచి అభిప్రాయాలను సేకరిస్తున్నారట. ఇక బడ్జెట్ సెషన్ కి జగన్ హాజరు కావాలని నిర్ణయించుకోవడం కూడా రాజకీయ వ్యూహంలో భాగమే. ఈసారి కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ని ప్రవేశపెట్టబోతోంది. అలాగే కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, సూపర్ 6 హామీలపై కూడా అసెంబ్లీ వేదికగా కూటమి ప్రభుత్వాన్ని జగన్ ప్రశ్నిస్తారట. అంతేకాకుండా గత ప్రభుత్వంలో తప్పులు జరిగాయని పదే పదే ఆరోపిస్తున్న వాటికి కూడా ఆయన జవాబు చెబుతారని టాక్. వైసీపీ కనుక బడ్జెట్ సెషన్ కి హాజరైతే మాత్రం ఈసారి హాట్ హాట్ గా సభ జరిగే అవకాశం ఉంది. సభ మొత్తం ఉన్న కూటమి సభ్యులను జగన్ ఏ విధంగా నిలువరించి మాట్లాడుతారు, ఇవన్నీ ఆసక్తిని పెంచే అంశాలుగానే అంతా భావిస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.
Please subscribe Dot News.